హైదరాబాద్ నగరంలోని లంగర్ హౌస్ సనత్ నగర్ కుంపల్లి బంజరహిల్స్ కర్ఖానాలో మల్టీ స్పెషాలిటీ మరియు అంకాలజీస్ హాస్పిటల్స్ కలిగి ఉన్న రెనోవో హాస్పిటల్ గ్రూప్ మరో క్యాన్సర్ కేర్ హాస్పిటల్ను త్వరలో ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు యాజమాన్యం తెలిపింది మలక్పేట్లోని బీబీ హాస్పిటల్తో ఈ మేరకు ఒప్పందం చేసుకున్నట్లు స్పష్టం చేశారు ఒప్పందం ప్రకారం ప్రస్తుతం ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్ను అత్యాధునిక క్యాన్సర్ సంరక్షణ సౌకర్యాలతో అభివృద్ధి చేసి రెనోవో బీబీ క్యాన్సర్ హాస్పిటల్గా త్వరలో ప్రారంభించనున్నట్టు రెనోవో యాజమాన్యం ప్రకటించింది మలక్పేటలోని గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ రోడ్డులో ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు ఈ కార్యక్రమానికి హాజరైన రెనోవో గ్రూప్ హాస్పిటల్స్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పి శ్రీధర్ మాట్లాడుతూ నూతన ఆవిష్కరణల పట్ల రెనోవో యాజమాన్యం నిబద్ధత కలిగి ఉందని ఇన్ఫ్రా పరంగా తమ సెంటర్లలో వైద్య సౌకర్యాలను పెంపొందించడానికి కట్టుబడి ఉన్నామని ఆయన స్పష్టం చేశారు నగరంలోని దిగువ తెరిపిన ప్రఖ్యాత ఆంకాలజిస్ట్ బృందం ఈ యూనిట్లో రెనోవోతో అనుబంధం కలిగి రోగుల సేవలకు అందుబాటులో ఉంటారని రెనోవో యాజమాన్యం తెలిపింది ఈ కార్యక్రమంలో డాక్టర్ రవికుమార్ రెడ్డి డాక్టర్ రాకేష్ కుమార్ డాక్టర్ నదీం అహ్మద్ డాక్టర్ శంకర్ గౌడ్ డాక్టర్ మహ్మద్ అబ్దుల్ అజీమ్ డాక్టర్ ఎన్ గౌతమి పాల్గొన్నారు सर उसका सारा एक्सचेंजस्टोन बटकोन सर प्लीज चल गया डॉक्टर निसार గారికి డాక్టర్ అక్రం మరియూ వేరే డాక్టర్స్ కి డాక్టర్ కిరణ్ గారికి హాత్రియ మిత్ర లోకు రేణవ బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నూతన రిలేషన్షిప్ సందర్భంగా ధన్యవాదములు మీరు అందరు వచ్చినందుకు ఇంత ఎండలో మమ్మల్ని వచ్చి దీవించడానికి వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు రెనోవా హాస్పిటల్ గ్రూప్ ఆంకాలజీ వింగ్ అక్టోబర్ ట్వంటీ వన్లో స్టార్ట్ అయింది మా మొదటి సెంటర్ కార్ఖానాలో డాక్టర్ సిఎస్ రావు గారి ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేశాము దాని తర్వాత రెండో సెంటర్ జైపూర్లో స్టార్ట్ చేశాము మూడోది రీసెంట్గా లో స్టార్ట్ చేశాము ఇది నాలుగో సెంటర్ హైదరాబాద్లో రెండు మూడు నెలల్లో హాస్పిటల్స్ హాస్పిటల్స్లో మా ఐదో సెంటర్ స్టార్ట్ అవుతుంది అలాగే మాకు జైపూర్లో ఒక సెంటర్ ఉంది అల్వర్ బికనీర్ పిల్వారా రోహతక్ గురుగావాలలో కొత్త సెంటర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం మేము రీజన్ ఏంటంటే నేను బసదార్గ్ క్యాన్సర్ హాస్పిటల్లో కెరీర్ స్టార్ట్ చేశాను రెండు వేల రెండులో ఎనిమిదేళ్ళు అక్కడ పనిచేశాక నాకు అర్థమైంది ఏంటంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో రోజు రోజుకి క్యాన్సర్ పెరుగుతుంది అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా లాంగ్గా లాంగ్ ట్రీట్మెంట్ ఇది అంటే పేషెంట్ ఒకసారి క్యాన్సర్ వస్తే తొమ్మిది నెలల నుంచి పది నెలలు హాస్పిటల్ రావాల్సి వస్తుంది దాని తర్వాత మళ్ళీ ఆయనకి వన్ కో టూ ఇయర్స్ ఇషి ఎర్లీ డయాగ్నోసిస్ మన దగ్గర అవ్వదు కాబట్టి మళ్ళీ రికరెన్స్ వస్తుంది సో మళ్ళీ హాస్పిటల్కి రావాల్సి వస్తుంది సో ఒక పేషెంట్ తన జీవితాంతము హాస్పిటల్కి రావడం పోవడం అనేది క్యాన్సర్లో చాలా కామన్ గా చూస్తాం మనం దీని మేము ఏమనుకున్నాం అంటే హెల్త్ కేర్ లో ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఎస్పెషల్లీ ఆంకాలజీలో పనిచేస్తున్నాం కాబట్టి క్యాన్సర్ ని మనము కామన్ పబ్లిక్ డోర్ స్టెప్ కి తీసుకెళ్లాలి అందుకే అందరూ కాన్సన్ట్రేట్ చేసినట్టు పెద్ద సిటీస్ లోనే కాకుండా చిన్న చిన్న మెట్రో సిటీస్ సిటీస్లో కూడా టై టూ సిటీస్లో టై త్రీ సిటీస్లో కూడా క్యాన్సర్ కేర్ ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇండియా మొత్తం దీన్ని దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాం ఒక కార్పొరేట్ ఎంటిటీ రన్ చేస్తున్నాం కాబట్టి మేము డిఫరెంట్ మోడల్స్ చేయాల్సి వస్తుంది సర్వైవల్ కోసము సో కొన్ని హై అండ్ హాస్పిటల్స్ ఉంటాయి కొన్ని సర్వీస్ ఓరియెంటెడ్ సెంటర్స్ చేయాలనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ బసతారకం నేను ఎనిమిదేళ్ళు చేసిన స్ఫూర్తి తోటి కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలనే ఉద్దేశంతో బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నేను నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి చూ చూస్తున్నాను ఇది మొత్తం సిటీలో కల్లా సర్వీస్ ఓరియంటేషన్ మీరు తీసుకుంటే ఎప్పుడు కూడా ఒక అనైతికలు పని చేయడం కానీ లేకపోతే అన్నెసెసరీ ట్రీట్మెంట్ చేయడం కానీ ఎప్పుడు ఇక్కడ జరగలేదు నాకు లాస్ట్ థర్టీ ఇయర్స్ నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ హెల్త్ కేర్ తో చెప్తున్నాను మీకు డాక్టర్ నిసార్ సార్ చాలా ఒక మంచి ఉద్దేశంతో ఈ సెంటర్ స్టార్ట్ చేశారు తర్వాత ఆయన ఇన్ లార్జర్ ఇంట్రెస్ట్ అమెరికాకి వెళ్ళి నాలుగైదు సెంటర్స్ పెట్టడం వలన ఇక్కడ కొంచెం మేనేజ్మెంట్ ఇష్యూస్ వచ్చి గత కొంచెం కొంచం ఈ సెంటర్ తన పాత దీన్ని తగ్గించుకోవడం వలన మేము మళ్ళీ దీన్ని టేక్ ఓవర్ చేసి వి వాంట్ బ్రింగ్ బ్యాక్ ద ఓల్డ్ గ్లోరీ ఇన్ దిస్ సెంటర్ ఆ ఉద్దేశంతో సార్ నేను లాస్ట్ సిక్స్ నైన్ సెవెన్ మంత్స్ నుంచి నెగోషియేట్ చేశాక ఫైనల్ గా కొలాబరేట్ అయ్యి ఈ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము దీని తర్వాత మేము ఇంకొక సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్ దుర్గాబాయి దేశు హాస్పిటల్స్ లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం మీకు ఇంత ముందు చెప్పినట్టు యాజ్ ఎ గ్రూప్ మేము కొన్ని ట్రస్ట్ హాస్పిటల్స్ కొన్ని సర్వీస్ ఓరియెంటెడ్ హాస్పిటల్స్తో టై కొలాబరేట్ అయ్యి మా కార్పొరేట్ వింగ్ రన్ అవుతూ ఉంటుంది దీన్ని ఎక్కువగా మేము సర్వీస్ ఓరియంటెడ్గా చేయాలనుకుంటున్నాము మాకు తగ్గట్టుగానే డాక్టర్స్ కూడా ఇక్కడ డాక్టర్ అక్రమ్ అక్రమ్ముంటా ప్రజీ వీళ్ళందరూ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేస్తూ సగం జీతం అంతా ఇక్కడ జాయిన్ అయ్యారు ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు మన సర్వీస్ చేయాలంటే ముందు మనం తగ్గించుకోవాలి మన ఇన్కమ్ ని సో మంచి టీం అంతా కొలాబరేట్ అవడంతో చాలా బాగా ముందు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము మేము కొలాబరేట్ అయ్యాం మీ హెల్ప్ చాలా అవసరము మీకున్నంత నాలెడ్జ్